హలో అండి, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మిషన్లో బట్టలు వేస్తున్నా, నేను ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకుంటున్నా, అయిపోయిందిలేండి.
యోమిక గగన్ స్కూల్కి వెళ్ళిన తర్వాతే నాకు టైం అనేది దొరుకుతుందండి. ఇంకా అంతకుముందు అయితే నాకు అస్సలు టైం దొరకనే దొరకదనమాట. ఫుల్ హడావుడి వేస్తూ ఉంటుందండి, మామూలుగా కాదు. ఇంకా వాళ్ళిద్దరిని అంటే మేము నిద్ర లేసరిగ్గా లేట్ అయిపోతుందండి. చల్లగా ఉంది కదా, అస్సలు లెగ బుద్ధే కావట్లేదండి, మామూలుగా కాదనమాట. ఇంకా సేపు పడుకోవాలి, ఇంకా సేపు పడుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది. ఒక 4 to 5 days నుంచి మిషన్లో బట్టలు వేయలేదండి, ఇప్పుడే వేశాను. బట్టలు పని అంటే పొద్దున్నే లేచి మన ఇంట్లో బట్టల పని, నెక్స్ట్ గిన్నెల పని అయిపోతే మనకి బాగుంటుంది. పొద్దున్నే కాసేపు ఫేస్ వాష్ చేసుకున్నాక ఎండలో నిలబడండి, బాగుంటుందండి. అంటే మీకు డి విటమిన్ అనేది బాగా అందుతుందన్నమాట. ఎండలో ఉంటే అసలుకి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఏం రావండి ఎండలో కనుక మనం ఉంటే. సో ఎండలో ఉండడానికి ట్రై చేయండి. నేనైతే యోమికాని ఎండలో పెడతాను, నేను కూడా ఎండలో ఉంటానండి. ఇంకా గగన్ అంటారా, ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి స్నానం చేయడం. మీకు విషయం తెలుసా, మా ఇంట్లో ఫస్ట్ గగనే నిద్ర లేస్తాడండి. వాడే కదా లేచి రెడీ అవ్వాల్సిందని చెప్పి, కొంచెం పెద్దోడు కదా, సో అందుకే వాడిని ఫస్ట్ నేను నిద్ర లేపుతానండి. తర్వాత వచ్చేసి ఇంకా నేను లెగుస్తానమాట. వాడిని లేపి, అరే గీజర్ స్విచ్ చేసుకోరా, పొయ్యి స్నానం చేయరా, బ్రష్ చేయరా అని చెప్తానమాట. ఫస్ట్ వాడే లేస్తాడండి. వాడు స్నానం చేసి వచ్చాక ఇంకా నేను వెళ్తానమాట, ఇంకా వాడికి ఫుడ్ వండడానికి, బ్రేక్ఫాస్ట్ చేయడానికి. సో అట్లాగా మా ఇంట్లో ఫస్ట్ లేచేది నా కొడుకే అండి. హెల్ప్ చేస్తాడండి గగను. కొంచెం గట్టిగా చెప్తే మాట వింటాడు, ఒక్కొక్కసారి మాట విండు, బట్ పర్లేదు. పిల్లలు పెద్దోళ్ళు అవుతున్న దగ్గర నుంచి పనులు మనకు చాలా వరకు తగ్గుతాయండి. పిల్లలతో అసలు ఇప్పుడు ఏం పనులు లేవన్నమాట. పిల్లలకి మనం ఫుడ్ వండి పెడితే వాళ్ళ పాటికలు చదువుకోవడం, స్కూల్కి వెళ్ళడం, ఇంక ఇదే ఉంటుందండి. ఇంకా నేనైతే ఫేస్ వాష్ చేసుకొని కాసేపు ఎండలో నిలబడి తర్వాత లిప్ బామ్ రాసుకుంటానండి. లిప్స్ అనేవి మంచిగా ఉండాలి. తర్వాత స్ప్రే చేసుకోండి. ఇదండి నేను బయోలేజ్ అని ఉంటుందన్నమాట, బయోలేజ్ సీరం అండి. నన్ను చాలామంది అడిగారు మీరు ఏం సీరం యూజ్ చేస్తారు హెయిర్కి అని చెప్పి. సో బయోలాజ్ అండి. అసలుకి ఇది మనకి ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. నేను ఒకరోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళానండి. మా వదిన వచ్చినప్పుడు, అంటే మా బ్రదర్ వాళ్ళ వైఫ్, తనతో పాటు వెళ్ళాను అనమాట. అక్కడ చూసాను నేను అది. వాళ్ళని అడిగాను ఎంత ప్రైస్ ఏంటి అంటే 350 రూపీస్ ఉందండి దాని మీద. సో 350 రూపీస్ ఉంది, మనకి ఆన్లైన్లో ఏమైనా తగ్గుతుందేమో అని చెప్పి అమెజాన్లో తీసుకుని ఒక 20-30 రూపీస్ అయితే మనకి తగ్గించి వచ్చిందండి.
బాగుంది, యూజ్ చేస్తున్నాను నేను. ఒక 10-15 డేస్ నుంచి వాడుతున్నానండి. బాగుంది. ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, అంటే అమెజాన్లో కాదులేండి, నేను ఇక్కడ దీంట్లో ఆర్డర్ చేశాను, జెప్టోలో ఆర్డర్ చేశాను. వెంటనే వచ్చేస్తుంది 10 మినిట్స్లో. సో ఇంకా నేను జుట్టు దువ్వేసుకుంటాను. నిన్నైతే హెయిర్కి ఫుల్గా ఆయిల్ పెట్టేశానండి. ఆయిల్ పెట్టేసి చూడండి, నా ఫేస్ వచ్చేసి నీలకంఠ నాయుడులాగా ఉంటుందన్నమాట. <laughs> ఆయిల్ పెట్టేస్తే అదొకటి ఫేస్ మొత్తం మనం కట్టేసినట్టు ఉంటుంది కదండి. సో అది పొద్దున్నే లేస్తే నా ఫేస్ ఎట్లుంటుంది అంటే లడ్డుగా ఉంటుందండి. రోజు వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేద్దాం అనుకుంటా, ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదండి. సో నిన్న నా ఫేస్ వైట్గా ఉంది కదా, ఆల్రెడీ వైటే, బట్ ఇంకా వైట్గా ఉంది. ఎందుకంటే చాలామంది అనుకుంటారు నేను ఇంట్లోనే ఫేషియల్స్ చేసుకుంటూ ఉంటాను, ఇంట్లోనే స్కిన్ కేర్ తీసుకుంటానండి. మన ఫేస్ పైన అప్పర్ లిప్ పైన హెయిర్ ఉంటుంది కదండి, ఆ హెయిర్ అనేది చాలామంది ఎలా రిమూవ్ చేసుకోవాలి ఏంటి అని అర్థం కాదనమాట. సో చాలామందికి హెయిర్ ఉంటుంది అంటే వాళ్ళు కాన్ఫిడెంట్గా మాట్లాడలేరండి. సో బిఫోర్ నేను కూడా ఇది ఫేస్ చేశాను, నా 10th class నుంచి డిగ్రీ ఇంటర్మీడియట్ వరకు ఫేస్ చేశా. తర్వాత నేను ఈ టూల్ యూజ్ చేయడం ట్రై చేశాను అనమాట. ఇది బాంబే షేవింగ్ కంపెనీ అండి. అంటే ఇది ప్రమోషన్ గురించి కాదు, నాకు అక్కడ కనిపించింది ప్రోడక్ట్ అక్కడ చూపిస్తున్నాను అంతే అనమాట. మనకి 3 వస్తే ఇది కూడా నేను మామూలుగా జెప్టోలోనో ఫ్లిప్కార్ట్ జెప్టోలో బ్లింకిట్లో ఆర్డర్ చేశాను. జెప్టో బ్లింకిట్ ఏంటంటే గ్రోసరీ యాప్స్ అండి. మనకి ఆన్లైన్లో అంటే హైదరాబాద్లో అట్లా అవైలబుల్ ఉంటాయి, మిగిలిన చోట ఉన్నాయా లేదో నాకు తెలియదండి. మెయిన్ సిటీస్లో దొరుకుతాయన్నమాట. కావాలంటే మీరు ఇవి ఆన్లైన్లో కూడా అమెజాన్ అట్లా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫేస్ అనేది నీట్గా ఉంటుంది, అప్పర్ లిప్ పైన హెయిర్ ఉండదు, ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు. హెయిర్ మంచిగా రిమూవ్ చేస్తే మన ఫేస్ అనేది క్లియర్గా క్లారిటీగా మంచి వైటనింగ్గా కనిపిస్తుందండి. సో నా ఫేస్ ఎట్లుంది, బిఫోర్ ఎట్లుండేదంటే కొంచెం ఇంత వైట్ ఉండేది కాదనమాట. సో ఎప్పుడైతే నేను మంత్లీ వన్స్ ఒకసారి రిమూవ్ చేస్తానండి హెయిర్ అనేది ఫేస్ మీద, అప్పుడు ఫేస్ చూడటానికి అంటే హెయిర్ రిమూవ్ చేసుకున్న తర్వాత నేను స్క్రబ్బింగ్ చేసుకుంటే నా దగ్గర ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి మీతో. అంటే నేను ఇంకా పార్లర్కి వెళ్ళి ఏదో చేయించుకోవాలని కాదు, డబ్బులు వేస్ట్ నిజంగా చెప్తున్నాను. పార్లర్కి పోయి మనం ఇంట్లో చేసుకున్న అదే, మనం పార్లర్కి పోయినా అదే. బట్ చాలామంది ఇంట్లో చేసుకోలేక వెళ్తారండి. నా ఒపీనియన్ ఏంటంటే అందం గురించి అన్ని డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్. మిగిలిన దేనికైనా ఖర్చు పెట్టుకోవచ్చు కదా. సో ఇంట్లోనే చక్కగా ఫేషియల్ మనం అవి ప్రోడక్ట్స్ కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, ఇంట్లోనే చక్కగా ఫేషియల్ చేసుకోవచ్చు, ఇంట్లోనే చక్కగా స్క్రబ్బింగ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుందండి. సో ఇది నేను చేశానండి టొమాటో కర్రీ. ఇంట్లో ఏమన్నా లేనప్పుడు నేనైతే టొమాటో కర్రీ యూజ్ చేస్తూ ఉంటానన్నమాట.
ఎటు మనము దోశల్లోకి టొమాటో పచ్చడి చాలా టేస్టీ ఉంటుందండి. సో అందుకే ఇక్కడ నేనైతే టొమాటో పచ్చడి తింటున్నాను.
ఇది పచ్చడిలాగా ఉంటుంది, కొంచెం కర్రీలాగా కూడా ఉంటుంది అనమాట. సో ఎట్లయినా తినచ్చు. అప్పటికప్పుడు మనం పచ్చడి చేసుకునే వీలు లేకపోతే చక్కగా ఇలా చేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ నేను వచ్చేసి మనం మార్నింగ్ టైంలో కంపల్సరీగా ప్రోటీన్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. దోశల్లో మనకి క్యాలరీలు ఉంటాయి కానీ ప్రోటీన్ అయితే ఉండదు. అందుకే నేను ఎగ్ దోశలే వేసుకుంటాను. ఒక 2 ఎగ్ దోశలు వేసేసుకొని తినేస్తాను అనమాట. ఇప్పుడే కాదు, ఎప్పుడూ అంతే అండి, ఎప్పుడు అలానే చేస్తూ ఉంటాను. ఇంకా మిషన్లో బట్టలు కూడా వేసాను కదా, అవి తీసి ఆర కూడా పెట్టేసేయాలి. సో బిఫోర్ ఏంటంటే డైలీ vlog అప్లోడ్ చేసేదాన్ని. డైలీ కంపల్సరీగా నేను ఏం చేస్తున్నాను, ఏంటి ఈరోజు ఏమైంది మొత్తం అంతా మీకు తెలిసేదన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే vlog అప్లోడ్ చేయడానికి టైం సరిపోవట్లేదండి. బిజినెస్ని వ్లాగ్స్ని మేనేజ్ చేయడానికి అంత టైం సరిపోవట్లేదు. సో అందుకే వ్లాగ్స్ కొంచెం అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఖాళీ దొరుకుతుంది కానీ బిజినెస్ వీడియోస్, బిజినెస్ ఫోన్ని నేను మేనేజ్ చేసుకోవడం, సో ఇదంతా కొంచెం బిజీగానే ఉంటానండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చాలా డేస్ అయిపోయింది, దాదాపు 3 మంత్స్ అయిందండి. 18 కదా, ఈరోజు 18 అనుకుంటా, 3 మంత్స్ అయిపోయిందండి. 18 19 గుర్తులేదు డేటు. సో మొన్న ఒక రోజు గగన్ వాళ్ళ స్కూల్లో ప్రాజెక్ట్ జరిగిందండి. గగన్ కూడా ఒక ప్రాజెక్ట్ చేసుకొని వెళ్ళాడు. parents అందరినీ రమ్మన్నారంట పిల్లల ప్రాజెక్టులను చూడటానికి. ఆ రోజు యోమికాకి ఫీవర్ వచ్చిందండి. నాకు వెళ్ళడానికి కుదరలేదు. అబ్బా చాలా బాధ అనిపించిందండి. గగన్ వాళ్ళ మేడం చేత కాల్ చేయించాడు, మేడం గగన్ చాలా అప్సెట్ అయ్యాడండి, మీరు రావాల్సింది కదా అని చెప్పి. యోమికాకేమో ఫీవర్ వచ్చింది, యోమి స్కూల్కి కూడా వెళ్ళలేదండి ఫీవర్ వచ్చిందని. ఇంకా దాన్ని తీసుకొని ఎక్కడికి వెళ్తాంలే అని చెప్పి జస్ట్ కొంచెం లైట్ తీసుకున్నా. బట్ గగన్ చాలా అప్సెట్ అయ్యాడని చెప్పి వాళ్ళ మేడం ఫోన్ చేసి చెప్పిందండి. నేను చాలా బాధపడ్డాను అనమాట, అయ్యో వెళ్ళాల్సిందే, మరీ మరీ చెప్పెళ్ళాడండి. సో ఆ రోజు నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యానండి. ఇంకా వాళ్ళ మేడం ఫోన్ చేసేసరికి నేను ఏం చెప్పానంటే, మేడం యోమికాకి జ్వరం ఉంది అందుకే రాలేకపోయాను, గగన్కి ఫోన్ ఇవ్వమని చెప్పి గగన్కి సారీ చెప్పి సాయంత్రం మూవీకి మెక్డొనాల్డ్స్కో తీసుకెళ్తానని చెప్పి వాడిని కొంచెం శాంతిపరిచాను అనమాట. సో పిల్లలు నిజంగా బాధపడితే ఇలాంటి సిచ్యువేషన్ అంటే ఎవరొకళ్ళు ఫాదర్ ఉంటే ఫాదర్ వెళ్ళడమో, లేకపోతే నేనే ఉన్నాను కాబట్టి వాళ్ళకి నేనే వెళ్ళాల్సింది. బట్ నేనే ఎగ్గొట్టాను వెళ్ళకుండా, అది యోమికాకి ఫీవర్ వచ్చిందని. కానీ చాలా బాధపడ్డానండి. పిల్లలకి తల్లిదండ్రి ఇద్దరు అవసరమే నిజంగా. ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటానండి, కంపల్సరీ ఉండాలి కదా పిల్లలకి తల్లిదండ్రి అని చెప్పి. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు కదండి, మనం ఏం చేయలేం కదా దానికి.
సో బై the by ఈ డ్రెస్ అండి సూపర్. చున్నీ అయితే రాదు, ఓన్లీ టాప్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది అండి, ప్లాజో వస్తుంది అనమాట. బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్. జార్జెట్ వస్తుందండి. టాప్ అయితే మనకి మంచిగా పొడవుగా వస్తుంది. నాకు చాలా ఇష్టం ఇలా పొడవుగా ఉండే టాప్స్ అంటే. సూపర్ అంటే సూపర్ ఇష్టం అండి. మొత్తం అంతా థ్రెడ్తో ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుందండి. కావాలనుకుంటే తీసుకోండి. ఎస్ దగ్గర నుంచి ఎక్సెల్ వరకు ఉన్నాయి సైజెస్, 2XL అయితే లేవండి. దుప్పట్టా ఏంటంటే నా దగ్గర ఉన్నది పైరప్ చేశాను అనమాట నేను. బట్ నా దగ్గర ఉన్న దుప్పట్టాస్ అయితే అన్నీ బాగుంటాయి, అందరికీ నచ్చుతాయి. అంటే నాకు పొడవుగా ఉండే దుప్పట్టాస్ బాగా ఇష్టం అండి. నా హైట్కి కరెక్ట్గా సరిపోతాయని చెప్పి నేను దుప్పటాస్ ఎలా వేసుకుంటాను అంటే, ఓనీలు ఉంటాయి కదండి, నా పాత ఓనీలు మీదవన్నమాట దుప్పట్టాలు అన్నీ కూడా ఇప్పుడు బాగా యూజ్ అవుతున్నాయి నాకు. ఇంక ఇట్లా ఉంటుంది మంచిగా. ఇదిగోండి బ్లాక్ కలర్లోనే ఉంటుందండి, వేరే కలర్స్ కూడా ఏం లేవన్నమాట. డిజైన్ అయితే మీకు నేను దగ్గర నుంచి షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. నచ్చితే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్కి వాట్సాప్ చేసుకొని అయినా మీరు కొనుక్కోవచ్చు. చాలా బాగుంటుందండి. నా ఫేవరెట్ అనమాట ఈ డ్రెస్. లోపల ప్యాంట్కి డ్రెస్కి రెండింటికి లైనింగ్ అవైలబుల్ ఉందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం 699 ఫ్రీ షిప్పింగ్కే ఉంది. ఇక్కడ నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ పెట్టుకొని కొనుక్కోవచ్చండి. సో అట్లా పిల్లలు వాడి ఇంటికి వచ్చాక కూడా అమ్మ నువ్వు రాలేదు అంటే, వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు చెప్పాడనమాట, నాకు నువ్వు ఈరోజు స్కూల్కి రావాలి, నేను మరీ మరీ చెప్తున్నాను, నీకు వార్నింగ్ ఇస్తున్నానమ్మా, నీకు మర్యాదగా నువ్వు స్కూల్కి రావాలని చెప్పి నాకు ఒక వార్నింగ్ లాగా ఇచ్చెళ్ళాడండి వాడు. కానీ వాడు అట్లా ఇచ్చెళ్ళినా కానీ నేను వెళ్ళలేకపోయానండి స్కూల్కి. చాలా బాధ అనిపించేసింది అనమాట. కానీ ఏం చేస్తామండి, ఏం చేయలేం కదా మనము. అలా జీవితంలో ముందుకెళ్ళడం తప్పించి మనం అంతకు మించి ఏం చేయలేమండి. అన్నీ వస్తే మనం స్వీకరించాలి, ముందుకు వెళ్ళాలి. అలా అని చెప్పి బాధపడతా కూర్చోలేము. ఇంతకుముందు కొంతమంది మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటున్నావు, చీరలు కడుతున్నావు, నీకు ఎలాంటి బాధ లేదు అని ఇంకొంతమంది అనేవాళ్ళండి. కానీ ఏం చేయలేము కదండి. ఇప్పుడు బాధపడినా మనుషులు తిరిగి వస్తారు అంటే మనం ఎంతకాలమైనా బాధపడతా వెయిట్ చేయొచ్చు అనమాట. మనం బాధపడినా ఏం ఒరగదు, ఏం జరగదు అంటే మనం ముందుకెళ్ళాలి కదండి. జీవితంలో ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళకుండా ఉండలేము. సో అందుకు నేనైతే ముందుకు వెళ్ళడానికే ట్రై చేస్తున్నానండి. ఇప్పటికీ కూడాను లైఫ్లో బిజీగా ఉండడానికే చూస్తున్నాను అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. నాకు ఇలాగ సింపుల్గా ఉండడం అంటే చాలా ఇష్టం అండి. చుడిదార్స్ వేసుకొని, శారీస్ కూడా చాలా ఇష్టం. అందులో శారీస్ ఎక్కువగా ఖాదీ కాటన్ మెత్తగా ఉంటాయి కదండి, ఇలాంటివే ఇష్టపడతాను నేను. మెత్తగుంటాయి, డిగ్నిటీగా కూడా ఉంటాయన్నమాట. సో అందుకే అలాంటివి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. డ్రెస్సెస్లో ఇట్లాగా మంచిగా దుప్పట్టా మంచిగా ఉండడం, సో ఇట్లా ఇష్టపడుతూ ఉంటానండి. సో ఎలా ఉంది స్టైల్, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. vlog ఎలా ఉంది తప్పకుండా షేర్ చేయండి.